శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ఎదురీత, రచన వేదుల మీనాక్షిదేవి గారు. జానకి పెళ్లి చేసుకుందట, పట్నంలో కనబడింది అన్న వార్త క్షణాల మీద పాకి ఊరంతా గుప్పుమంది. వింతగా చెప్పుకుంటున్నారు. ఇది నీలి వార్త, అబద్ధం అన్నారు కొందరు. కాదు, కళ్ళారా చూసిన వాళ్ళు చెప్పారు, నమ్మకపోవడం ఎలాగా అన్నారు మరికొందరు. అయ్యో, తల్లికి తండ్రికి కూడా తెలియలేదు అని బుగ్గలు నొక్కుకున్నారు కొందరు. ఈ విధంగా ఒకనాటి ఉదయం జానకి వివాహం ఒక చర్చనీయాంశం అయిపోయింది. జానకి నిజంగా పెళ్లి చేసుకుందే అనుకుందాం. అందులో అంత ఆశ్చర్యం దేనికి? బుగ్గలు నొక్కుకోవలసినంత పనేమిటి? ఎందరు పెళ్లి చేసుకోవడం లేదు. ఆ పెళ్లిళ్లలో పెద్దలు చూసి చేసినవి ఉన్నాయి, పెద్దల అంగీకారంతో జరిగినవి ఉన్నాయి, స్వతంత్రంగా వధూవరులు ఏకమై చేసుకున్నవి ఉన్నాయి. ఈ రోజుల్లో స్త్రీలు పురుషులతో సమానంగా విద్య నేర్చుకుంటున్నారు. అన్ని రంగాలలోనూ పురుషులతో సమానంగా కృషి చేస్తున్నారు. బాధ్యతాయుతమైన పదవులను నిర్వహిస్తున్నారు. ఇటువంటి కాలంలో తమ జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో జానకి స్వతంత్రిస్తే తప్పేముంది? విద్యావతి, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం కల జానకిని గురించి అంత ఆదుర్ద ఆశ్చర్యం పడ్డం దేనికి ప్రజలు అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. రోజు గాంధీనగరం పార్కు వైపు షికారు పెడుతుంటారు ఇద్దరు పెద్ద మనుషులు, ఇద్దరు మిత్రులు, ఇద్దరు రిటైర్ అయినవారు. నమస్కారం అండి అంది ఒక అమ్మాయి ఒకనాడు వారిని చూసి. 10 ఏళ్లుంటాయి, చిదిమి దీపం పెట్టవచ్చు అన్న మన వాళ్ల మాట జ్ఞప్తికొస్తుందా అమ్మాయిని చూస్తే. తెల్లని పరికిణి, తెల్ల జాకెట్టు, చెవులకు జూకాలు, చేతులకు గాజులు, రెండు జడలు వేసుకుంది. మర్నాడు అదే సమయానికి అదే చోట కనబడింది ఆ అమ్మాయి. షికారు పెడుతున్న ఇద్దరు మిత్రులకు నమస్కరించింది. ఆ అమ్మాయి ఎవరో వాళ్ళిద్దరికీ తెలియదు. ఆమె అక్కగాని అన్నగాని తమ దగ్గర చదువుకున్నారేమో అనుకున్నారు వారు. మూడవ నాడు అదేవిధంగా ఆ అమ్మాయి అదే చోట నిలిచి నమస్కరించడంతో ఆ మిత్రులిద్దరికీ కుతూహలం కలిగింది. ఎవరమ్మాయివమ్మా నువ్వు, మమ్మల్ని ఎలా ఎరుగుదువు ఇత్యాది ప్రశ్నలు వేశారు. మా నాన్నగారు నారాయణరావు గారండి, ఆయన క్యాంపు క్లర్క్గా పనిచేస్తున్నారండి. నేను 5వ క్లాస్ పాస్ అయ్యానండి. ఆ స్కూల్లో అంతవరకే ఉందండి. హై స్కూల్లో 3వ ఫారంలో చేర్పించడానికి అప్లికేషన్ పంపారండి నాన్నగారు, కానీ నాకు సీటు రాలేదు. స్కూళ్ళు తెరిచారు, నాన్న క్యాంపులో ఉన్నారండి. నాకేమీ తోచక బాధపడుతుండగా 4 రోజుల క్రితం హెడ్ మాస్టర్ మీతో కలిసి ఇలా వెళ్ళడం చూశాను. ఆయన మీకు స్నేహితులై ఉంటారు. నా సంగతి మీతో చెబుదామని మీకోసం రోజు ఇక్కడుంటున్నాను. మీరు ఎలాగైనా హెడ్ మాస్టర్తో చెప్పి నాకు సీట్ ఇప్పించండి, నాకు చదువుకోవాలని సరదాగా ఉంది అంది ఆ అమ్మాయి.
మాస్టార్లని హేళన చేయడం, అల్లర్లను రెచ్చగొట్టడం, స్ట్రైకులు తప్ప చదువులు అక్కర్లేని విద్యార్థులు గల ఈ రోజుల్లో చదువు కోసం ఆ బాలిక ఆరాటం, ఉపాయం, ఆ మాట్లాడే తీరు, తెలివి చూసి వారికి ముచ్చట వేసింది. కనుక్కుంటామమ్మా అన్నారు వారు. మర్నాడు అదే సమయానికి వారి కోసం వేచి ఉంది ఆ బాలిక. ఏమన్నారండి అన్నది ఆతృతగా. రేపు స్కూలుకు వెళ్ళి హెడ్ మాస్టర్కి కనబడు అని సలహా ఇచ్చారు. ఆ మరుసటి దినం షికారులో ఆ అమ్మాయి కనబడి నవ్వుతూ నమస్కరించింది. మీరు చెప్పినట్లే వెళ్ళానండి, సీట్ ఇచ్చారు హెడ్ మాస్టర్, ఇదంతా మీ దయండి అన్నది. ఆ బాలిక గొంతు రుద్ధమైంది. చూడబోతే 10 ఏళ్ల పిల్ల. ఆ ఆలోచన, ఆ మాట్లాడే నైపుణ్యం, ఆ వినయంతో ఎంతటి వాళ్ళు సంపాదించలేని సీటును సంపాదించింది. ఆ మిత్రులిద్దరే కాదు, ఆ విషయాన్ని విన్నవారెవరూ ఆశ్చర్యపడకుండా ఉండలేరు. ఆ అమ్మాయే జానకి. జానకి నారాయణరావు గారి కడగొట్టు సంతానం. సంతోషిగా ఉంటే శత్రుడైనా నశించు అన్నారు పోతనాచార్యులు. తమకి ఉన్నంతలో తృప్తిగా బ్రతకడం ప్రతివారు నేర్చుకోవాలి. అందులోనే ఉంది సుఖం, అందులోనే ఉంది ఆనందం, అందులోనే ఉంది మనశ్శాంతి. అసంతృప్తితో బ్రతికే వారికి అడుగడుగునా అవాంతరాలే, బాధలే, ఇబ్బందులే. అందువల్ల తనకున్నంతలో తృప్తిగా బ్రతకాలనే తత్వాన్ని జీర్ణించుకున్నవారు నారాయణరావు గారు. ఓ అతిథి, అభ్యాగతి, చుట్టం పక్కం ఎవరొచ్చినా ఎంతో ఆప్యాయతతో ఆదరిస్తారు వారిని. ఆ ఊరు ఆఫీసులకు కేంద్రం. కాలేజీ ఉంది, సినిమా హాళ్ళున్నాయి. అప్పుడప్పుడు సర్కసులు కూడా రావడం కద్దు. రైలు ప్రయాణం చేయాలంటే ఆ చుట్టుపక్కల ఊళ్ళ జనం ఆ ఊరు వచ్చి వెళ్ళాలి. ఈ విధమైన పనులకు వచ్చేసరికి పరిచయస్తులంతా నారాయణరావు గారి ఆదరం పొందేవారు. పెద్దన్నగారు చెప్పిన గృహస్థు లక్షణాలను సంతరించుకున్నవారు నారాయణరావు గారు. ఒకరి గురించి చెడ్డగా చెప్పడం ఆయన నోట వినడం కానీ, విసుక్కోగా చూడ్డం కానీ ఎవ్వరూ ఎరగరు. మహాసౌమ్యుడు. అనుకూలవతి భర్త మనసులో నర్తించి అన్నపూర్ణకు సరివచ్చే అతడి గృహిణి సహకారం ఎప్పుడూ ఆయనకు లభించేది. అటువంటి వారి సంతానం మాత్రం మరొకలాగా ఎలా ఉంటుంది? ముమ్మూర్తుల వారిని పోలిన వారే వారి పిల్లలు. ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. ఆ అమ్మాయే జానకి. ఆ విధంగా స్వయం కృషితో హై స్కూల్లో ప్రవేశించిన జానకి ఎంతో చురుకుగా అన్ని క్లాసులు పాస్ అయింది. మంచి మార్కులు వచ్చేవి. తన చదువేమో తన గొడవేమో రెండవ ధ్యాసే లేదు. నాయనా, పిల్ల పెళ్లి చెయ్యవా? ఎన్ని మాటలు చెప్పినా నా మాట చెవిన పెట్టవు కదా, ఈ ఏడు చేస్తావా చెయ్యవా అని కూర్చుంది ఒకనాడు నారాయణరావు గారి తల్లి. తగిన సంబంధం వస్తే చెయ్యనా అమ్మా అన్నారాయన.
మనం తిరగందే దానంతటది వస్తుందేమిటి సంబంధం? నువ్వు వెళ్ళి కనుక్కున్నదేది అని సతాయించింది తల్లి. కనుక్కుంటానమ్మా, ఎక్కడా సెలవు దొరకడం లేదు. నెల్లాళ్ళు సెలవు తీసుకుని ఆ పని చూస్తాలేమ్మా. అయినా ఈ రోజుల్లో చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తున్నారా చెప్పు అన్నారాయన. ఈ విధంగా 12 ఏళ్లు జానకికి వచ్చినప్పటి నుండి చెబుతున్నారు. చిన్నపిల్ల చిన్నపిల్ల అంటావు, ఇప్పుడు 15వ ఏడు వచ్చింది. నీకు తెలియదు నాయనా, ఎదిగిన ఆడపిల్ల గురించి అభాండాలు వెయ్యడానికి లోకం జంకదు సుమా. నేను పెద్దదాన్ని అయిపోయాను, ఎప్పుడో కన్ను మూస్తాను. ఈలోగా జానకి పెళ్లి చూద్దామని ఉంది నాయనా అంటూ తన తుది కోరిక వెలిబుచ్చింది నారాయణరావు గారి మాతృమూర్తి. అలాగేనమ్మా అన్నారాయన. ఈ సంభాషణ జరిగిన వారం రోజుల్లో ముసలమ్మగారి పెద్ద తల్లి తాలూకు సంబంధం వారు రావడం, పెళ్లి చూపుల తతంగం పూర్తవడం జరిగింది. ఇచ్చిపుచ్చుకోవడం వంటి వ్యవహారాలు మాట్లాడుకున్నారు. ముహూర్తం పెట్టడమే తరువాయి. మరొక వారం రోజులలో వారికొక శుభలేఖ వచ్చింది. ఇటీవల తాము చూసిన సంబంధం వాళ్ళ శుభలేఖ అది. ఆశ్చర్యపోయారు నారాయణరావు గారు, భార్య, ఆయన ముసలి తల్లి. జానకిని చూసుకునేందుకు ముందుగానే ఒక సంబంధం చూసుకున్నారని, ఇక్కడ కూడా చూసి ఎవరు ఎక్కువ కట్నమిస్తే ఆ సంబంధం కుదుర్చుకుందామనుకున్నారని, ఇక్కడ జానకిని చూసిన కబురు వారికి తెలిసి మరో 1000 ఎక్కువిస్తామని ఆశ పెట్టారని కొన్నాళ్లకు గాలివార్తగా తెలిసింది. సంబంధం తెగిపోయినందుకు విచారించకపోగా ఆనందించారు నారాయణరావు గారు. మాటకు విలువ ఇచ్చి కట్టుబడి ఉండడం ఉత్తముల లక్షణం. అట్టి లక్షణాలు జీర్ణించుకున్న ఆయనకు చాలా కోపం వచ్చింది. ఇటువంటి వాళ్ల బారిన పడకుండా భగవంతుడు నా బిడ్డను రక్షించాడు. నా పిల్ల అదృష్టవంతురాలు. ఇది మన మంచికే జరిగింది అన్నారాయన. తన వంక వాళ్ళు ఇలాగ చేయడం ముసలంపకు తలవంపులనిపించింది. నా తల్లికి ఏం లోటని అని వాళ్ళింట్లో మసలే అదృష్టం వాళ్లకు ఉండొద్దు. సిరిరా మోకా లడ్డు పెట్టారు. తెస్తాడు ఇంతకన్నా మంచి పిల్లని. ముందు ముందు మనకే తెలుస్తాయి అన్ని సంగతులును. నా తల్లికి కళ్యాణ ఘడియ వచ్చిందంటే ఆ వరుడు వాడై బయటపడతాడు ఉగ్రురాలై అంది నారాయణరావు గారి తల్లి. జానకి SSLC pass అయింది. PUCలో చేరింది. ఉత్తమ శ్రేణిలో వచ్చింది. BAలో కూడా ప్రథమురాలుగా ఉత్తీర్ణురాలైంది. అటు హై స్కూల్లోనూ కాలేజీలోనూ చదువులోనే కాదు, డిబేట్లలోనూ వ్యాసరచన పోటీల్లోనూ వ్యక్తిత్వ పోటీల్లోనూ పాల్గొని ఎన్నెన్నో బహుమతులను పొందింది. తెలివైన సత్ప్రవర్తన గల విద్యార్థినిగా ఉపాధ్యాయుల, అధ్యాపకుల మన్ననలకు పాత్రురాలైంది. ఆమె వినయం, నిరాడంబరత జానకి చదువుకు వన్నె తెచ్చాయి. నారాయణరావు గారి ఆనందానికి అవధి లేకపోయింది. MA చదివించమని మిత్రులందరూ సలహా ఇచ్చారు. ఇంతవరకు ఉన్న ఊళ్ళో చదువు గనక బాధ లేకపోయింది. ఇప్పుడు యూనివర్సిటీకి పొరుగురు పంపాలి. పంపడమా మానడమా? హాస్టల్ భోజనంతో ఆరోగ్యం పాడవుతుందేమో, ఇది ఆయన బెంగ. ఎందరో అమ్మాయిలు చదువుకోవడం లేదా, ఉంటుంటే అదే సరిపోతుందని సర్దుకున్నారు. ఎంఏలో సీటొచ్చింది కూడా.
వెళ్ళి చేర్పించొచ్చారు జానకిని. ఆమె కొద్ది రోజుల్లోనే ఆ పరిసరాలకు అలవాటు పడింది. ఎంఏ సీనియర్ అమ్మాయి మణి జానకి రూమ్మేటు. అలవాట్లు అభిప్రాయాలు ఇంచుమించు ఆ ఇద్దరివి ఒకటే. ఏ విషయమైనా ఒకరితో ఒకరు సంప్రదించుకునేవారు. వయస్సులో మణి 2-3 ఏళ్లు పెద్దది. అందువల్ల జానకి గురించి శ్రద్ధ తీసుకునేది. ఆ సంవత్సరం అన్నలిద్దరికీ సంబంధాలు కుదిరి వివాహాలు అయ్యాయి. ఆ వివాహాలలో ఆడబిడ్డగా జానకి ప్రాముఖ్యం పొందింది. పెళ్లిళ్లలో అటువారు ఇటువారు బంధువులు రావడం జరుగుతుండేదే. ఆ విధంగా ఆడపెళ్లి వాళ్ల బంధువులెందరో వచ్చారు. వారిలో ఇద్దరు యువకులు నారాయణరావు గారిని దృష్టిని ఆకర్షించారు. వారిలో ఒకరు డాక్టర్, ఒకరు లెక్చరర్. ఇద్దరూ అవివాహితులే. ఇద్దరూ ఇంచుమించు ఒక వయసు వారే. వారిద్దరిది జానకికి ఈడైన వయస్సే. తాము పెద్దవారైపోతున్నారు. మగపిల్లలిద్దరి వివాహం అయిపోయింది. మూడవ పిల్లవాడు ఢిల్లీలో చదువుతున్నాడు. పెళ్లి ఇంతట్లో వద్దన్నాడు. ఒక్కగానొక్క కుమార్తె జానకి ఒక్క సంవత్సరంలో ఎంఏ అయిపోతుంది. ఈలోగా మంచి సంబంధం చూడాలి. ఆ ప్రయత్నంలో ఉంటే చదువు అయ్యే సమయానికి కుదురుతుంది. తను భార్య బాగుండగా అమ్మాయి వివాహం అయిపోవాలి. బంగారు కంచానికైనా గోడ చేర్పు కావాలి. అందువల్ల తగిన వరుణ్ణి చూసి జానకి వివాహం చేసెయ్యాలి. ఇది నారాయణరావు దంపతుల ఆలోచన. జానకితో ఆ విషయం ప్రస్తావించారు. మీ ఇష్టం అంది జానకి. లెక్చరర్ సంబంధం చూసుకున్నారు. వరుడు కట్నం వద్దన్నాడు. అతని తల్లిదండ్రులు అదే అన్నారు. కట్నం లేకపోయినా గొప్పగా లాంఛనాలు జరిపి వివాహం వైభవంగా చేద్దామనుకున్నారు నారాయణరావు దంపతులు. కట్నం లేదు గనక ఒక టేప్ రికార్డర్ ఇవ్వండి, నా స్నేహితులు ఎందరో వస్తారు, వారందరికీ మర్యాద చేసి బట్టలు ఇవ్వాలి, స్కూటర్ ఒకటి నాకు కావాలి. ఈ విధంగా ఎన్నెన్నో రాశాడు వరుడుగా నిర్ణయించిన లెక్చరర్. అడిగిన వస్తువుల గురించి కన్నా అతని ఉత్తరం రాసిన వరస చాలా చికాకు కలిగించింది నారాయణరావు గారికి. పెళ్లివారి ముచ్చట్లు తీర్చాలనే వారి ఉద్దేశం. వారు కోరను వచ్చు, తాము ఇయ్యను వచ్చు. కానీ వరుని తల్లిదండ్రులుగాక అతడే కోరడం బాగాలేదు. పైగా ఆ జాబు వ్రాసే పద్ధతిలో ఏమీ సౌజన్యం కనబడకపోగా ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఉంది. అతని స్వభావం గురించి మొట్టమొదటిసారిగా అనుమానం కలిగింది నారాయణరావు గారికి. ఇప్పుడే ఈ విధంగా రాసిన వాడు పెళ్ళయ్యాక ఎంత నిర్మోహమాటంగా ఉంటాడో. పెడసరపు రకంలాగా కనబడుతున్నాడు. అమ్మాయి మనసు అతి సున్నితమైనది. ఎన్నడూ ఎవ్వరి మనసు కష్టపెట్టే మాట అని ఎరగదు. ఇంత చదువుకున్న తల్లి తండ్రి దగ్గర చిన్నపిల్లప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది కదా. అటువంటి బిడ్డ భవిష్యత్తు శాంతి సౌభాగ్య విలసితం అయ్యేటట్లు చూసే బాధ్యత తనపై ఎంతైనా ఉంది. ఈ సంబంధం గురించి వాకబు చెయ్యాలి, తొందర పడరాదనుకున్నాడు నారాయణరావు గారు. మిత్రుల ద్వారా వాకబు చేయించారు వరుని గురించి. వరుడు అనబడే లెక్చరర్ తల్లిదండ్రుల మాటలు వినడని, వారి యందు ఏ విధమైన గౌరవం లేదని, ఒక్కగానొక్క కొడుకు అవడం వల్ల తనకి తోచినదంతా చేసే స్వభావమని, చిన్నప్పటి నుండి గారాబం పెంపకం వల్ల అలా తయారయ్యాడని తెలిసింది.
ఆ సంబంధం వదులుకుని డాక్టర్ సంబంధం నిశ్చయించుకున్నారు నారాయణరావు గారు. జానకి ఎంఏ ఆఖరి సంవత్సరం చదువుతోంది. ఒకనాటి ఉదయం నారాయణరావు గారికి ఎక్స్ప్రెస్ ఉత్తరం వచ్చింది. ఆ కబురులో రెండే పంక్తులున్నాయి. మీ జానకి వివాహం చేసుకుంది పట్నంలో, 4 రోజులైంది. నా కళ్లతో చూసిన విషయం ఇది. మీ శ్రేయోభిలాషి. క్రింద సంతకం లేదు. నిర్ఘాంతపోయారా దంపతులు. జానకి వద్ద ఎన్నిమార్లు వివాహ ప్రసక్తి తెచ్చినా మీ ఇష్టం నాన్న, నా నుంచి కోరే కదా, మీరే పని చేసినా నా మంచి కోరేవారే కదా, మీరన్నా నాకు ఎక్కువ లోకానుభవం ఉందా చెప్పండి, మీలో నాకు విశ్వాసం ఉంది అంటుందే కానీ తనేమీ స్వంతంగా ఆలోచించమన్నా ఆలోచించదే. జానకి వివాహం చేసుకుంటే తమకు ఆనందమే. అయితే తమకు తెలియకుండా చేసుకోవాల్సిన అవసరం లేదే. తాము ఆమె అభిప్రాయానికి విలువ ఇస్తారే. తమకు తమ పిల్లలకు మధ్య ఏమాత్రం అరమరికలు లేవే. నిర్భయంగా నిస్సంకోచంగా చెప్పవచ్చునే. ఆనాడు చిన్నతనంలో చదువుకోవాలన్న ఆకాంక్షతో తెలివిగా సమయస్ఫూర్తిగా తనకు తానై స్కూల్లో సీటు సంపాదించుకుంది. ఈనాడు విద్యావతి ఇంకా జ్ఞానం సంపాదించి బుద్ధి సూక్ష్మతతో వ్యవహరించగలదు. పర్వాలేదు, తొందరపడి ఏ నిర్ణయానికి రానే రాదు. వచ్చింది అంటే బాగా ఆలోచించి మరీ నిర్ణయానికి వస్తుంది అనుకున్నారు తల్లి తండ్రి. జానకి పెళ్లి చేసుకుందట, పట్నంలో ఎవరికో కనబడిందట అన్నమాట క్షణంలో ఊరంతా గుప్పుమంది. జానకి తల్లి తండ్రి నిర్ఘాంతపోయారు. తామెవ్వరితోనూ చెప్పలేదే, అందరికీ ఎలా తెలిసింది? ఆశ్చర్యపోతున్నారు. ఆ ఉత్తరం వచ్చిన సమయంలో పని మనిషి ఇల్లు తుడుస్తూ ఉండడం, ఆ ఉత్తరం విషయం వారనుకోవడం, దాని చెవిన పడ్డం వారు గమనించనే లేదు. పెదవి దాటితే పృథివి దాటుతుంది, గోడలకు చెవులుంటాయి అంటారిందుకే పెద్దలు. అమ్మాయి ఉత్తరం రాసి 10 రోజులు కావస్తోంది, ఓ మారు వెళ్ళి చూసొస్తాను అని విశాఖపట్నం వెళ్లే బస్సులో బయలుదేరారు నారాయణరావు గారు. ఆనాడు ఆదివారం, కాలేజీకి సెలవు. నేరుగా హాస్టల్కి వెళ్లారు నారాయణరావు గారు. జానకి గది తలుపు తాళం వేసుంది. క్రిందటి సంవత్సరం రూమ్మేట్ మణి రీసెర్చ్ చేస్తోందా సంవత్సరం. జానకి ఆ గదిలోనే ఉంటోంది. ఆమేది? జానకి ఎక్కడికి వెళ్ళిందమ్మా అని పక్క గదిలోని విద్యార్థినులను అడిగారాయన. జానకి మణి ఊరికి వెళ్ళి 4 రోజులైందండి, 2-3 రోజుల్లో రావాలి, వారం రోజులు సెలవు తీసుకుని వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదు అన్నారు వాళ్ళు. నారాయణరావు గారు ఆలోచనలో పడ్డారు. తిరుగు ప్రయాణం అయ్యారు. మనసు చికాగ్గా ఆందోళనగా ఉంది. జానకితో మణి ఎందుకు వెళ్ళినట్లు? తనకు తోడు రమ్మందా జానకి? వివాహం సంగతి మణికి తెలుసా? లేక మణే వివాహం చేసుకుంటే పొరపాటున జానకి అనుకున్నారా తనకు ఉత్తరం రాసిన వాళ్ళు? ఈ విధమైన ఆలోచనలతో ఆయన మస్తిష్కం వేడెక్కిపోయింది.
బరువుగా అడుగులు వేస్తూ వీధి మెట్లెక్కి తలుపు తట్టిన నారాయణరావు గారు నవ్వుతూ తలుపు తీసిన జానకిని చూసి తన కళ్ళని తాము నమ్మలేకపోయారు. ఆయన గొంతు రుద్ధమైంది. ఎప్పుడు నువ్వు కంటపడతావా అనుకుంటున్నాను తల్లి, ఎక్కడికి వెళ్ళావమ్మా అని మాత్రం అనగలిగారు. ఆయన నేత్రాలు శ్రావణ మేఘాలై వర్షించాయి. మణికి పట్నంలో లేడీస్ కాలేజీలో లెక్చరర్కి ఇంటర్వ్యూ వచ్చింది. నన్ను తోడుగా రమ్మంటే వెళ్ళాను. మణి కూడా వచ్చింది మనింటికి, రేపు వెడతాం. ఇక్కడికే ఎన్నో క్లాసులు పోయాయి అంది జానకి. దీర్ఘమైన నిట్టూర్పు విడిచి ఈ ఉత్తరం చూడమ్మా అన్నారాయన. చదవక్కర్లేదు నాన్న, అమ్మ చెప్పింది. ఎంతటి అభాండం, ఎంత కల్పన! ఇది ఎవరై ఉంటారో ఊహించగలరా? మనం తిరస్కరించిన లెక్చరర్ రామారావు అయి ఉండాలి. తప్పదు, మాకు బెజవాడ ప్లాట్ఫారం మీద కనబడ్డాడు. తనకు ట్రాన్స్ఫర్ అయిందట. హైదరాబాద్ వెళ్ళి క్యాన్సిల్ చేయించుకుంటాడట. ఓ మంత్రిగారి సెక్రటరీ తనకు మిత్రుడట. ఎన్నెన్నో కోతలు. ఎవరడిగారని మేము సమాధానమైనా చెప్పకపోయినా ఒకటే సోది. మనకి తన నిజస్వరూపం తెలిసిపోయిందని ఉడుకుమోత్తనంతో ఈ పని చేసుంటాడు. అంతకన్నా మన మీద అయిష్టం ఉన్న వాళ్ళెవరూ లేరు నాన్న అంది జానకి. ఆమె ముఖం ఎర్రబడింది కోపంతో. అంతే తల్లి, అంతే, నువ్వు సరిగ్గానే ఊహించావు. అచ్చపు బుద్ధికి లేవగమ్యముల్ అన్నట్టు చిన్నదానివైనా చటుక్కున గ్రహించావు. ఎంత దుర్మార్గుడు! అమాయకత్వంగా వెళ్ళి అతని చేతిలో పడకుండా భగవంతుడు రక్షించాడు తల్లి మనల్ని. తన సంబంధం కాదని డాక్టర్ సంబంధం కుదుర్చుకున్నామని ఈ విధమైన నిందలు వేస్తే ఆ సంబంధం చెడిపోతుందని ఇలా తలపెట్టాడా తుచ్చుడు అంటున్న నారాయణరావు గారి కంఠం రుద్ధమైంది. నాయనా, పిల్ల పెళ్లి చెయ్యవు. ఎదిగిన ఆడపిల్లల్ని గురించి అభాండాలు వేయడానికి వెనుదీయదు మన సంఘం అని తన తల్లి అన్న మాటలు జ్ఞాపకం వచ్చాయి నారాయణరావు గారికి. ఆ మాటలు చెవులలో గింగురుమంటున్నాయి. విద్యావంతురాలు కాకపోయినా ఎంత లోకజ్ఞానంతో చెప్పింది ఆమె ఆ మాటలని. సుమారు 10-12 ఏళ్లైంది. ఆనాటికి ఈనాటికి సంఘం పరిస్థితిలో మార్పేది? ఆనాడు ఆమె అన్న మాటలు ఈనాడు అక్షరాల నిజమయ్యాయి. అందుకే పెద్దల మాట చద్దిమూట, పెద్దల వాక్కులు వేదవాక్కులు అన్నారు అనుకున్నారు నారాయణరావు గారు. ఏమిటి నాన్న అదే పనిగా ఆలోచిస్తున్నారు అంది జానకి. ఏమీ లేదమ్మా, ఎంత తెలివితేటలున్నా, ఎంత సుగుణవతి అయినా, విద్యావతి అయినా, సంపాదించుకుని స్వతంత్రంగా బ్రతికే స్తోమత ఉన్నా, ఉన్నత పదవులు అధిష్ఠించిన ఈనాటికి స్త్రీ పట్ల సంఘం గౌరవం చూపలేకపోతోంది. బాహ్యమైన నాగరికతలో జాతి ఎంత పురోగమించినా మానసికంగా ఇదివరకు కన్నా వీసమెత్తు ప్రగతి సాధించలేదు స్త్రీ పట్ల సంఘం. ఎంత తెలివైందైనా ఒంటరిగా బ్రతుకుతున్న స్త్రీ తన్ను తాను కాపాడుకునేందుకు అడుగడుగునా ఈనాడు ఎన్నో క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మానసికంగా నాగరికతలో వెనకబడుతూ వీసమెత్తు ప్రగతి సాధించలేని కృత్రిమ కుత్సితమైన వాతావరణంలో ఈనాడు మనం ఉన్నాం. కాలవాహిని శరవేగాన ముందుకు సాగుతోంది.
ఈ లెక్చరర్ వంటి వారు ఆ వాహినికి ఎదురీత ఈదడానికి ప్రయత్నిస్తారు. ఆ ఎదురీతలో ముందుకు పోలేరు. కొద్దిసేపట్లోనే అలసిపోతారు. ఇటు ఎదురీతలో కృతకృత్యులు కాలేక, అటు కాలవాహినిలో సాగలేక రెంటికి చెడిన రేవడులవుతారు. వీళ్ళు ఒకరు అభివృద్ధిలో ఉంటే సహించలేని అసూయాపరులు. కాలం ఇలాంటి వారిని గుర్తించే అవకాశం మృగ్యం అన్నారు నారాయణరావు గారు. అంతవరకు వారి సంభాషణ వింటున్న నారాయణరావు గారి అర్ధాంగి, పోనీలేండి, అయిందేదో అయింది. అమ్మాయి పరీక్షలు అన్నామని పెళ్లివారి ముహూర్తానికి తొందర చేయడం లేదు. నెల ఉన్నాయి పరీక్షలు. ఆ వెంటనే ముహూర్తం ఏర్పాటు చేయించి ఇప్పుడే వారికి కబురు చేయండి. ఆ శుభగడియలు దాటితే ఇక అమ్మాయి ఎంత దూరం ఉన్నా మనకు బాధ బెంగ ఉండదు అని చిన్నగా నవ్వుకుంటూ అంది. ఆ మాటలకు సిగ్గుతో చెక్కిళ్లలో గులాబీలు సంతరించుకున్న జానకిని చూసి ఆ తల్లిదండ్రుల కళ్ళు ఆనందంతో మెరిశాయి. సమాప్తం. ఎదురీత కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.